అందరికీ జై భీమ్. అనంతపురం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ముఖ్య ఉద్దేశం ఈ మీడియా ద్వారా తెలియజేయడం ఏమనగా, ఎక్కడ చూసినా ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాడులు. దీనికి నిదర్శనం ఏడుగురాలపల్లి అయితేనేమి, పిఠాపురం అయితేనేమి, తర్వాత తిరుపతి అయితేనేమి, తర్వాత ఈ చుట్టుపక్కల మండలాలు అయితేనేమి, ప్రతి చోట ఎస్సీలపైన, ఎస్టీలపైన దాడులు, దౌర్జన్యాలు, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ బడుగు బలహీన వర్గాలపైనే పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దీనికి కారణం ఈ పాలక వర్గాలు, దీనికి కారణం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. ఈ అధికారులు, పాలక వర్గాలు ఎస్సీ ఎస్టీలని ఎట్లా చూస్తున్నారంటే చాలా హీనాతి హీనంగా చూస్తూ పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా, తర్వాత ఎక్కడన్నా ఆఫీసులకు వెళ్ళినా కూడా అక్కడ కూడా ఈ ఎస్సీ ఎస్టీలని కూర్చో అని చెప్పరు. తర్వాత ఒకవేళ ఎస్సీ ఎస్టీలకి దాడులు జరిగి కంప్లైంట్ ఇవ్వడానికి పోతే ఈ కంప్లైంట్ కూడా తీసుకోకుండా కౌంటర్ కేసులు చెప్తూ ఈ పోలీస్ యంత్రాంగం ఈ ఎస్సీలను భయపడే క్రమంలో కొనసాగుతున్నాయి. మళ్ళీ ఇలాంటి క్రమంలో మనం ఎస్సీ ఎస్టీలము సంఘటితం కావాల్సిన ఎంతో అవసరం ఉంది. ఈ సంఘటితానికి ప్రతి ఒక్క ఎస్సీ బిడ్డ, ప్రతి ఎస్సీ బీసీ బిడ్డ, ప్రతి ఎస్టీ బిడ్డ, ప్రతి ఆడబిడ్డ కూడా ఈ సంఘటితానికి కలిసి రావాల్సిన ఎంతో అవసరం ఉంది. ఈ సంఘటితం ఈ నెల సత్యసాయి జిల్లా నందు 28వ తారీఖున పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం ఉంది. తర్వాత అనంతపురం జిల్లాలో మన పూజ్యులైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర సర్కిల్లో పెద్ద ఎత్తున 30 తారీఖున నిరసన కార్యక్రమం ఉంది. ఈ నిరసన కార్యక్రమాలకి, ఈ ధర్నాలకి, ఈ నిరసన కార్యక్రమాలు ఈ ఉమ్మడి జిల్లాలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేపట్టాం. ఈ నిరసన కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు రావాలని, అలాగే ముదిగుబ్బ తర్వాత సత్యసాయి జిల్లాలో జరుగుతున్నటువంటి భూ కామాంధులను కూడా ఎండగట్టడం కూడా ఈ కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం ఉంటుందని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమానికి, ఈ సంఘటిత ఐక్యతకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, వెనుకబడిన ఓసీలు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని పెద్ద ఎత్తున కోరుకుంటూ జై భీమ్, జై భారత్.